హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తలు, అదిరిపోయే రెండు అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి 2000, 4000 రూపాయల పెన్షన్ డబ్బులను జమ చేయగా, మన తెలంగాణలో ఎవరైతే మహిళలు అదేవిధంగా ప్రజలు ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వారికి చీరలు అనేది పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే మీరు అర్హత కలిగి ఉన్నటువంటి ఇటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు కూడా ఈ చీరలు అనేది రావడం అయితే జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకి ఏదైతే ఈ చీరలు అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాల నుంచి విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. మన తెలంగాణలో ఎవరైతే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారు ఖచ్చితంగానైతే ఇటువంటి రెండు అప్డేట్స్ అనేది చేసుకుంటేనే మీకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబడుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కింద డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలోనైతే పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదంట. ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికి ఆ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి ఆ డబ్బులు కలుపుకొని సెప్టెంబర్ నెలలో కలుపుకొని జమ చేస్తారా చేయరా అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో తప్పకుండా అయితే వీడియోని అయితే లైక్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లైన్ అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీకైతే తెలుసుకోవడానికి ప్రయత్నాలుగా భారీగానైతే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి ఏవైతే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలో ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు పొందుతారో వారికి రేపు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎట్టకేలకు పెన్షన్ లబ్ధిదారులు ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 4016 రూపాయలు, 4000 రూపాయలు వికలాంగులు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే పంపిణీ చేసేందుకు భారీగానైతే అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఖచ్చితంగా ఈ నెల ఒక్క నెల పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేసి వచ్చే నెల నుంచి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులనే విడుదల చేయాలని మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులతో పాటుగా ఎవరైతే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఎవరైతే 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఏడాదికైతే 30,000 రూపాయలు అయితే అందించనున్నట్లు సమాచారం. ఇక ఇవి ఇలా ఉండగా ఈ పెన్షన్ డబ్బులు ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రేపటి నుంచి విడుదల చేయబోతున్నటువంటి ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా eKYC updates, NPCI link updates అనేది మీరు తప్పకుండానైతే చేయించుకోవాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకుంటారో వారికి మాత్రమే నెల నెల పంపిణీ చేయబోతున్నటువంటి పెన్షన్ డబ్బులు ఖాతాలలోనైతే జమ అవుతాయి. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారు తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది చేసుకున్నారో చేసుకోలేరు అని అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే ఇప్పుడు అప్డేట్స్ చేసుకుంటారో వారికి మాత్రమే తిరిగి 2 నెలల పెన్షన్ డబ్బులు రాని వారికి జమ చేయబడుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.